హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో కేవలం ఇంటర్వ్యూ తోటి మనకి 124 పోస్టులు అయితే రావడం జరిగింది. ఈ 124 పోస్టులకి కొన్ని పోస్టులకి డిగ్రీ, కొన్ని పోస్టులకి డిప్లొమా ఉండాలి. ఆ ఇంటర్వ్యూ డేట్ వచ్చేసరికి 23/5/2024. మనకి ఏ సంస్థ నుంచి ఈ 124 పోస్టులు వచ్చాయి, వాటన్నిటి వివరాలు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్ చేయట్లేదు. చేస్తేనే చాలామందికి రీచ్ అవుతుంది. ఇప్పుడు మనం పూర్తి సమాచారం చూసినట్లయితే, హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ మనకి డివిజన్ హైదరాబాద్ నుంచి మనకి ఇక్కడ రావడం జరిగింది. చూసుకోవచ్చు. So applications invited citizens undertaking apprentice training Hindustan Aeronautics Limited for the year of 24-25 అని చెప్పేసి మనకి రావడం జరిగింది. క్వాలిఫికేషన్స్ ఇక్కడ చూసుకున్నట్లయితే చూసుకోవచ్చు. Graduate in the respective branch of engineering అని చెప్పేసి దీంట్లో 64 వేకెన్సీస్ ఉన్నాయి. ఇవి మనకి ట్రేడ్ అండ్ డిసిప్లిన్ చూసుకున్నట్లయితే కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో 30 వేకెన్సీస్, మెకానికల్ ఇంజనీర్ 15, అదేవిధంగా సివిల్ ఇంజనీర్లో 2, ఇట్లా మనకి మొత్తం 64 ఉన్నాయి. ఇవి గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ ఇంజనీరింగ్. అదేవిధంగా టెక్నీషియన్ అప్రెంటిస్ చూసుకుంటే 35 ఉన్నాయి. అదేవిధంగా general stream and graduate apprentice చూసుకుంటే 25, మొత్తం 124 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఈ పోస్టులకి మాత్రం డిప్లొమా ఉంటే సరిపోతుంది. ఇవి మాత్రం గ్రాడ్యుయేట్ అయి ఉంటే సరిపోతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే, ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే, candidate should successfully completed degree in engineering and one year gap between the date of joining అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. సో ఫర్ టెక్నీషియన్ పోస్టులకి అయితేనేమో డిప్లొమా ఉండాలి. అదేవిధంగా గ్రాడ్యుయేట్ పోస్టులకి కూడా డిగ్రీ ఉండాలి అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఎలా అప్లై చేయాలి ఏందో కూడా వివరాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా interested candidates criteria, walk in for as a given date details, ఈ డీటెయిల్స్కి మనం వెళ్ళాల్సి ఉంటుంది. మనకు చూసుకున్నట్లయితే ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ అయితే 23వ తారీఖున, డిప్లొమా గ్రాడ్యుయేట్స్ అయితే 24, గ్రాడ్యుయేట్స్ ఇన్ జనరల్ స్ట్రీమ్ అయితే 24, ఉదయం 9 గంటలకు వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ ఉన్న అడ్రస్, ఇక్కడ స్క్రీన్ మీద కనబడుతుంది, ఈ యొక్క అడ్రస్కి వెళ్ళాల్సి ఉంటుంది. వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డు, ఎస్ఎస్సి, డిగ్రీ ఒరిజినల్, మీకు ఈ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని క్యారింగ్ చేసుకొని వెళ్ళాలి. అదేవిధంగా documents to for the submission, one set of photo copy of all documents submit చేయాలి. రెండు పాస్పోర్ట్ ఫోటో సైజు కూడా తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఇది మొత్తానికి ఏరోనాటిక్స్ నుంచి వచ్చినటువంటి అప్రెంటిస్ సంబంధించినటువంటి పోస్టులకి. దీంతోపాటు మనకి స్టైఫండ్ కూడా ఉంటుంది. ఖచ్చితంగా ప్రయత్నం అయితే చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. Thank you for watching. Have a nice day.